రోటరీ క్లబ్ ఆఫ్ రాజమహేంద్రవరం ఐకాన్స్ ద్వారా విస్తృతంగా సామాజిక సేవా కార్యక్రమాలను నిర్వహిస్తున్నామని, ఈ నెల 5వ తేదీన రోటరీ క్లబ్ district గవర్నర్ రావూరి సుబ్బారావు official visit సందర్భంగా 25 కార్యక్రమాలకు రూపకల్పన చేశామని అధ్యక్షులు తీగల రాజా తెలిపారు. ప్రభుత్వ పాఠశాలలు, ఆర్టీసీ బస్టాండ్, సదనంతో పాటు రాజమహేంద్రవరం సిటీ, రూరల్, రాజానగరంలో రోటరీ క్లబ్ ఐకాన్స్ ద్వారా పలు సామాజిక సేవా కార్యక్రమాలను ఈ నెల 5వ తేదీన డిస్ట్రిక్ట్ గవర్నర్ 3020 రావూరి సుబ్బారావు ప్రారంభిస్తారని రాజా స్థానిక తాడితోట అనుపమ గ్రాండ్లో ఆదివారం జరిగిన మీడియా సమావేశంలో వెల్లడించారు. రోటరీ క్లబ్ ఐకాన్స్కు తమ పాలకవర్గం బాధ్యతలు చేపట్టి 2 ఏళ్లు పూర్తి కావస్తోందని, నిత్యం పాలకవర్గం సభ్యుల సహకారంతో ఏదో ఒక సామాజిక సేవ చేయాలనే తలంపుతో ముందుకు సాగుతున్నామన్నారు. రోటరీ క్లబ్ ఐకాన్స్ ఒక సొంత బ్రాండ్ సృష్టించుకోవాలనే లక్ష్యంతో పనిచేస్తుందన్నారు. సోమవారం ఉదయం 8 నుంచి రాత్రి 9 గంటల వరకు రోటరీ క్లబ్ గవర్నర్ సారథ్యంలో పలు కార్యక్రమాలను విజయవంతం చేయడానికి అందరూ సహకరించాలని కోరారు. 10 మహావృక్షాలకు చికిత్స చేసి మళ్లీ ప్రతిష్ఠ చేస్తున్నామని, జననీ పాఠశాలలకు టీవీ మరియు బెంచీలు, గురుకుల పాఠశాలల్లో 2 కోట్ల నిర్మాణం, 70 మంది HIV and AIDS బాధితులకు 3 నెలలకు సరిపడా పౌష్టికాహారం, ఆర్టీసీ బస్టాండ్, తాడితోటలో సురక్షిత నీరందించే ఆర్ఓ ప్లాంట్ వంటివి తమ ప్రాజెక్టుల్లో ఉన్నాయన్నారు. మానవ సేవే మాధవ సేవ అన్న నానుడికి అర్థం చెబుతూ పనిచేస్తున్నామని, అందరూ భాగస్వాములు కావాలని విజ్ఞప్తి చేశారు. సమావేశంలో రోటరీ అకౌంట్ సెక్రటరీ పి అనుకుమార్, కోశాధికారి గ్రంథిరాజా, ఇమ్మణి వెంకట్, ఎం వెంకటేశ్వరరావు, జాన్ కమిడి, సాయి తాతారావు, బిజినెస్ క్లబ్ సెక్రటరీ పి భగవాన్ తదితరులు పాల్గొన్నారు.
ఆ యొక్క కార్యక్రమం రోటరీ క్లబ్ ఆఫ్ ఐకాన్స్ రేపు 5వ తారీఖు సోమవారం నాడు ఈ కార్యక్రమం జరుగుద్ది. దానికి గౌరవనీయులు 3020 డిస్ట్రిక్ట్ గవర్నర్ గారు రావూరి సుబ్బారావు దత్తా గారు రొటీరియన్ను ఇచ్చేస్తున్నారు. ఇప్పటివరకు రోటరీ క్లబ్ చేసిన సేవా కార్యక్రమాలు చూసి, అలాగే నూతన కార్యక్రమాలు మరికొన్ని ఆయన చేతుల మీద చేయించుతాకి సిద్ధం చేసినాం. ఇప్పటివరకు రోటరీ క్లబ్లు కానీ మరి ఏ క్లబ్లు కానీ ఒకే రోజు వివిధ ప్రాంతాల్లో ఒక క్యాన్వాయ్గా ఉదయం 8 గంటల నుంచి మరి రాత్రి 9 గంటల వరకు కూడా 25 కార్యక్రమాలని కమ్యూనిటీ సర్వీస్ దగ్గర నుంచి అవార్డ్స్ దాకా కూడా చాలా సిస్టమేటిక్గా మా రోటరీ క్లబ్ సభ్యులు ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. అది రాజమండ్రి పట్టణం, మన పక్కనే ఉన్న ధవళేశ్వరం, అదే రకంగా పక్కన ఉన్న రాజానగరం ప్రాంతాల్లో ఈ కార్యక్రమాలు చేస్తున్నాం.